ఇద్దరు వీళ్ళు షిఫ్ట్ వైజ్ టర్న్ అవుతా ఉంటారు. ఎన్ని అవర్స్? Five hours, six six hours ఒకసారి వీళ్ళిద్దరూ షిఫ్ట్ మారుతూ ఉంటారు. దీంతోనే పోయే వెహికల్స్, క్రాస్ రోడ్ గుండా పోయే ప్రతి వెహికల్ని మనం చెక్ చేయడం, దాంట్లో యాభై వేలు అంతకన్నా ఎక్కువ డబ్బులు ఉన్నా కానీ, లిక్కర్ ట్రాన్స్పోర్ట్ చేసినా కానీ, అది ఎక్సెప్షన్ కేసెస్. ఒక వైన్ షాప్స్కి ఆథరైజ్గా వెళ్ళే లిక్కర్ అయితేనేమో దాన్ని డాక్యుమెంట్స్ అవి వెరిఫై చేసి పంపించాలి. అదేవిధంగా డబ్బులు కానీ, అది బ్యాంకర్స్ కోసం A T M to bank, bank to A T M ఇట్లా షిఫ్ట్ చేసినప్పుడు కానీ, లేదంటే ఏదైనా హాస్పిటల్ పని మీద వెళ్ళేటి కానీ, ఇలాంటి ఎక్సెప్షన్ కేసెస్ ఉన్నప్పుడు వాటిలో వాళ్ళ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటేనేమో అక్కడ then and there మనం దాన్ని వదిలేస్తాం. లేదంటే మనం దాన్ని ఎంసీసీ వయలేషన్ కింద తీసుకొని పంచనామా చేసి ఆ అమౌంట్ని సీజ్ చేస్తాం. మళ్ళీ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైతున్నాయో అవి ప్రొడ్యూస్ చేసి మళ్ళీ అది మన నోడల్ ఆఫీసర్ గారి దగ్గర నుంచి రిలీజ్ చేసుకోవాలి. ఇదైతే సీజ్ చేసుకోవాలి. సీజ్ చేసుకున్న అమౌంట్ కానీ అది లిక్కర్ కానీ దాన్ని పంచనామా చేసి, ఓకేనా? వీళ్ళందరూ షిఫ్ట్ వైజ్ రిలీవ్ అవుతూ ఉంటారు. మీరు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉండి చెప్పుకోవాలా. దాంట్లో మీరు ఎప్పుడెప్పుడు ఎవరెవరు పిలిచి రిలీవ్ అనేది కూడా దీంట్లో రాసుకోవాలి. ఆఫీసర్స్ మనం కానీ, ఇంకా పైన ఎలక్షన్ సంబంధించిన జోనల్ ఆఫీసర్ కానీ వాళ్ళు విజిట్ చేసినప్పుడు రాస్తారు. దాన్ని చెక్ చేసిన ఎస్ఎస్పి టీమ్ అట్లా ప్రాబ్లం ఉండాలి. వీడియోగ్రాఫర్ కూడా మీకు కొత్తది కాబట్టి ప్రతి వెహికల్ చెక్ చేసేది కూడా వీడియోగ్రఫీతోనే చెక్ చేయాలి.